Shivaji the morning of Maratha life మూడవ భాగం. మొఘల్ సేనాని షైస్తా ఖాన్ అసమర్థుడని తలచిన aurangajeb అతన్ని ఢిల్లీకి రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత aurangajeb తన కొడుకైన మురాద్కు సేనా నాయకత్వాన్ని ఇచ్చి అతడికి సహాయంగా యశ్వంత సింహుణ్ణి నియమించి మరోసారి శివాజీపైకి దండయాత్ర పంపాడు. కానీ ఇది విఫలమైంది. ఆ తర్వాత సంవత్సర కాలం పాటు మొఘలులకు శివాజీకి మధ్య చెప్పుకోదగ్గ యుద్ధం ఏమీ జరగలేదు. ఈ సమయంలోనే శివాజీ తండ్రి అయిన షాహాజీ కాలధర్మం చెందాడు. శివాజీ సింహగడ దుర్గ రక్షణను మరింత పటిష్టవంతం చేసి దానిని తన ముఖ్య అనుచరుడి రక్షణలో ఉంచి తాను రాయగడ దుర్గానికి వెళ్ళి అక్కడ రాజా అన్న బిరుదుతో పట్టాభిషేకం చేసుకొని సొంత పేరున నాణేలు కూడా ముద్రించాడు. aurangajeb శివాజీని మర్చిపోలేదు. దక్షిణ దేశంలో అతడి సామ్రాజ్య విస్తరణకు ఆ మహారాష్ట్ర శూరుడు గొప్ప కంటకంగా తయారయ్యాడు. ఒక వెయ్యి ఆరు వందల అరవై ఐదు చైత్రమాసంలో aurangajeb పెద్ద మొఘల్ రాజపుత్ర సేనలను శివాజీపైకి పంపాడు. మొఘల్ సేనల నాయకుడు దివీర్ ఖాన్, రాజపుత్ర సేనాని అంబర్ రాజైన జయసింహుడు గొప్ప రణతంత్రజ్ఞులు. ఆయన దివీర్ ఖాన్కు పురందర దుర్గం ఆక్రమించుకోమని ఆజ్ఞాపించి తన సైన్యంలో కొంత భాగాన్ని సింహగడ దుర్గం ముట్టడికి పంపి మిగతా సైన్యంతో రాయగడ దుర్గం మీదికి వెళ్ళాడు. శివాజీ పరిస్థితి కొంత చిక్కులో పడింది. భవానీదేవి ఆజ్ఞ ప్రకారం అతడు స్వమతస్థుడితో యుద్ధం చేయకూడదు. పైగా ఈనాటి వరకు మహారాష్ట్ర సైన్యం ఇంత గొప్ప శత్రు సైన్యాన్ని ఎదుర్కొని ఉండలేదు. పరిస్థితి పూర్తిగా విషమించకముందే తాను జయసింహుణ్ణి కలుసుకోవటం మంచిదని నిర్ణయించుకొని శివాజీ రాయగడ దుర్గ ప్రాంతాల విడిసి ఉన్న జయసింహుణ్ణి చూడబోయాడు. జయసింహుడు శివాజీని గొప్పగా ఆదరించి వచ్చిన పని అడిగాడు. శివాజీ తనకు భవానీదేవి ఇచ్చిన ఆజ్ఞ జయసింహుడికి చెప్పి, మీరు పెద్దలు, రాజపుత్ర యోధ అగ్రగణ్యులు, తమరు ఎలాంటి సంధి షరతులు విధించినా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. శివాజీ మాటలకు జయసింహుడు మందహాసము చేసి, సంధి షరతులు నిర్ణయించే అధికారం పాదుషా ఔరంగజేబుది, నేను ఆయన భృత్యుణ్ణి మాత్రమే. పాదుషా మీ దోషాలన్నీ క్షమించాడు. మీరు ఢిల్లీకి రండి, ఆయన తప్పక తమను తగురీతిగా సన్మానిస్తాడు. లోగడ మీరు మొఘలుల నుంచి ఆక్రమించుకున్న దుర్గాలన్నీ తిరిగి ఇచ్చివేయవలసి ఉంటుంది అంటూ సంధి షరతులన్నీ వివరించాడు. ఆ షరతుల ప్రకారం శివాజీ మొఘల్ దుర్గాలన్నీ వాళ్లకు స్వాధీనం చేయటానికి అంగీకరించాడు. అంతేకాక అహ్మద్నగర్ రాజ్యంలో తాను జయించిన ప్రాంతాలలో నిర్మించిన ముప్పై రెండు దుర్గాల్లో ఇరవై ఔరంగజేబుకు అధీనం చేసి పన్నెండు దుర్గాలు ఆయన నుండి జాగీర్గా పొందాడు. జయసింహుడితో ఈ విధంగా రాజీ కుదిరిన తర్వాత శివాజీ అతడికి బీజాపూర్ రాజ్య ధ్వంసనకు సహాయపడేందుకు అంగీకరించాడు. బీజాపూర్ సుల్తాన్ అయిన ఆదిల్ షా శివాజీ మొఘలులతో సమరం సాగిస్తున్న తరుణంలో అంతకుముందు జరిగిన సంధి నియమాలను ఉల్లంఘించి శివాజీ జయించిన ప్రాంతాలను కొన్ని ఆక్రమించుకున్నాడు.
శివాజీకి ఇప్పుడు బీజాపూర్ సుల్తాన్ను మట్టుపెట్టేందుకు మంచి అవకాశం దొరికింది. అతడు తన మహారాష్ట్ర సేనతో జయసింహుడికి సహాయపడుతూ సుల్తాన్ అధీనంలో ఉన్న అనేక దుర్గాలను ఆక్రమించుకున్నాడు. ఇంకా మిగిలి ఉన్న వాటిలో రుద్రమండల దుర్గం చాలా బలీయమైనది. శివాజీ దాని ఆక్రమణకు పథకాన్ని నిర్ణయించి సైనిక నాయకులకు ఆ దుర్గం పేరు చెప్పకుండా రాత్రి రెండవ జామున ఒకానొక దుర్గం మీదికి దాడికి సిద్ధపడండని మాత్రం హెచ్చరించాడు. చీకటి పడింది. ఒక జాము రాత్రి గడిచింది. శివాజీ వెయ్యి మంది సైనికులను వెంట తీసుకుని రహస్యంగా రుద్రమండల దుర్గ ప్రాకారాలను సమీపించాడు. అకస్మాత్తుగా ఒక బాణం రివ్వుమంటూ వచ్చి శివాజీ పక్కన నిలబడి ఉన్న సైనికుడి గుండెలను తాకింది. సైనికుడు కింద పడిపోయాడు. ఆ వెంటనే దుర్గ ప్రాకారాల నుంచి మరికొన్ని బాణాలు రివ్వు రివ్వుమంటూ వచ్చి పడసాగినాయి. మహారాష్ట్ర సైనికులందరూ దాపులో ఉన్న చెట్ల చాటున దాక్కున్నారు. శివాజీకి ఎంతో ఆశ్చర్యం కలిగింది. తన దాడిని గురించి శత్రువులకు ముందే తెలిసిపోయింది. ఇలాంటిది ఎన్నడూ జరగలేదు. శత్రువు సర్వసన్నద్ధమై ఉన్నాడు. దుర్గం తన చేతబడినా తన అనుచరుల్లో చాలామంది మరణించటం తథ్యం. దుర్గ ప్రాకారాల మీద సైనికులు కొందరు దివిటీలతో అటు ఇటు పరిగెత్తుతూ అల్లాహో అక్బర్ అని భీకరంగా అరవసాగారు. ఆ కేకలు వింటూనే శివాజీ కోపోద్రేకంతో కంపించిపోయి తన అనుచరులతో, ఈ ముసల్మాన్ల మదం అణిచి తీరవలసిందే. మీలో ఒక నూరుగురు దుర్గం వెనుక భాగానికి వెళ్ళి అట్నుంచి కూడా దాడి వస్తున్నట్లు పెద్ద రణగొన ధ్వని చేయండి. ఇక్కడి నుంచి నేను దుర్గ ప్రాకారాలను దాటి ఈ మ్లేచ్ఛులను చీల్చి చెండాడుతాను అన్నాడు. శివాజీ ఇలా అనగానే మహారాష్ట్ర సైనికుల్లో దాదాపు నూరు మంది దుర్గ ప్రాకారాల పక్కగా నిశ్శబ్దంగా నడిచి దుర్గం వెనక్కి చేరి హర హర మహాదేవ్ అంటూ కొండ ప్రతిధ్వనించేలా అరిచారు. దుర్గ ప్రాకారం మీద నిలబడి ఉన్న ముసల్మాన్ సైనికులు కొందరు ఆ దిక్కుగా పరిగెత్తారు. ఇదే అదుంలో శివాజీ తన అనుచరులను ప్రోత్సహించి ప్రాకారం మీదికి రాళ్లు కట్టిన తాళ్ళు, నడుములకు మోకులు బిగించిన ఉడుములను వదిలి వాటి ఆసరాతో ప్రాకారపు గోడపైకి పాకిపోసాగారు. ముస్లిం సైనికులు కొందరు ఆ తాళ్లను తెగగొట్టసాగారు. దీంతో మహారాష్ట్ర సైనికులు ఒక్కొక్కడే అంత ఎత్తు నుంచి దబ్బిమంటూ కింద రాళ్ల మీద పడసాగారు. పోరాటం ఇలా బీభత్సంగా ఉన్న సమయంలో ఆ ప్రాంతానికి శివాజీ మహారాజుకు జై అంటూ రక్తసిక్తమైన ఖడ్గాన్ని జలిపిస్తూ రఘునాథుడు కొందరు అనుచరులతో వచ్చిపడ్డాడు. రఘునాథుడి దాటికి ముసల్మాన్ సైనికులు చెల్లా చెదురైపోయారు. శివాజీ ఆ మహావీరుడి ఖడ్గ నైపుణ్యానికి ఆశ్చర్యపోతూ దుర్గ ప్రాకారాలపైకి పాకి దుర్గంలో జొరబడ్డాడు. దుర్గంలోని ప్రతి భవనం నుంచి ముసల్మాన్లు మహారాష్ట్ర సైనికుల్ని ప్రతిఘటించారు. శత్రువులు భవన గవాక్షాల చాటు నుంచి, భవనపు పై అంతస్తుల నుంచి బాణాలు, ఈటలు విసరడం చూసి మహారాష్ట్ర సైనికులు భవనాలకు నిప్పు పెట్టారు. దుర్గ భవనాలన్నీ ఒక్కొక్కటే బగబగ మండసాగినాయి. మంటలకు తాళలేక బయటికి వచ్చిన ముసల్మాన్లను శివాజీ అనుచరులు కత్తులతో నరకసాగారు. శివాజీ వాళ్లను ప్రోత్సహిస్తూ ముందుండి శత్రువులతో పోరసాగాడు.
రఘునాథుడు కొద్దిమంది అనుచరులను వెంటబెట్టుకుపోయి ఖిల్లాదారైన పఠాన్ రహమత్ ఖాన్ మీద పడ్డాడు. రహమత్ ఖాన్ ఆరితేరిన యోధుడు, అద్వితీయ పరాక్రమశాలి. అతడి ధాటికి కొందరు మహారాష్ట్ర సైనికులు ఆహుతి అయ్యారు. రఘునాథుడు అతడి కత్తి దెబ్బలను కాచుకుంటూ మధ్య మధ్య రహమత్ ఖాన్ కంఠానికి, గుండెలకు గురిచూసి కత్తి విసరసాగాడు. బలమైన కవచం ఉండటంతో రహమత్ ఖాన్ ఆ కత్తి దెబ్బలకు తట్టుకోగలిగాడు. కానీ రఘునాథుడితో పోరాటంలో అతడు బాగా అలసిపోయాడు. ఆ సమయంలో శివాజీ అక్కడికి వచ్చాడు. రాజపుత్ర యువ యోధుడి ధైర్య సాహసాలను చూసి అతడు ఆశ్చర్యపడ్డాడు. అంత వీరుడు, బలశాలి అయిన రహమత్ ఖాన్ రఘునాథుడి ధాటికి తట్టుకోలేక ఒక్కొక్క అడుగే వెనక్కి వేయసాగాడు. ఆ సమయంలో రఘునాథుడు పెద్దగా ఒక్కసారి హుంకరించి రహమత్ ఖాన్ చేతి కత్తిని కింద పడేలా కొట్టి తన కత్తితో అతడి కంఠాన్ని నరకబోయాడు. రఘునాథ్, కిల్లాదారును చంపకు అంటూ శివాజీ కేకవేసి తన వెంట ఉన్న అనుచరులతో ఆ ముసల్మాన్ వీరుణ్ణి బంధించండి అన్నాడు. తెల్లవారుతూనే జయసింహుడు రుద్రమండల దుర్గానికి వచ్చాడు. శివాజీ అతడితో రాత్రి జరిగిన భీకర పోరాటాన్ని గురించి చెప్పి, ఏ శత్రుదుర్గాన్ని వశపరుచుకోవటానికి నేను ఇంతమంది అనుచరులను పోగొట్టుకోలేదు. దాడి వస్తుందని శత్రువులు ముందుగానే తెలుసుకొని పోరాటానికి ఆయత్తపడినట్టు కనబడుతున్నారు అన్నాడు. జయసింహుడు వెంటనే జవాబు ఇవ్వకుండా కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, ఈ దుర్గనాయకుడైన పఠాన్ శౌర్య ప్రతాపాల గురించి చాలా విన్నాను. అతడు సజీవుడే కదా అని అడిగాడు. సజీవుడే, కానీ బాగా గాయపడ్డాడు. పట్టుబడేదానికి ముందు నా అనుచరుల్లో చాలామందిని చంపాడు. చివరకు అతన్ని ఓడించి బంధించినవాడు రఘునాథుడనే ఒక రసపుత్ర యువకుడు అని చెప్పి శివాజీ రహమత్ ఖాన్ను అక్కడికి తీసుకురావాల్సిందిగా తన సైనికులను ఆజ్ఞాపించాడు. కొందరు సైనికులు పెడరెక్కలు విరిచి కట్టబడి ఉన్న ఖిల్లాదారును శివాజీ దగ్గరికి తీసుకువచ్చారు. శివాజీ ఆసనం మీద నుండి లేచి వెళ్ళి అతడి కట్లను తన కత్తితో కోసివేసి, పఠాను వీరుడా, నీ ధైర్య సాహసాలు ప్రశంసింపదగినవి. నిన్ను ఈవేళ మీ ప్రభువైన బీజాపూర్ సుల్తాన్ దగ్గరకు నా సైనికులను తోడిచ్చి పంపుతాను అన్నాడు. తనకు శివాజీ చేతుల్లో శిరచ్ఛేదం తప్పదని భావిస్తున్న రహమత్ ఖాన్కు ఈ మాటలు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. కృతజ్ఞతతో అతడి కళ్ళ నుండి రెండు అశ్రుబిందువులు రాలినాయి. అతడు శివాజీ కేసి చూస్తూ, మహారాజా, నేను చావుకు భయపడను. మీ దయకు కృతజ్ఞుణ్ణి. నా మనసులో ఉన్న మాట ఒకటి చెప్పదలిచాను. మీ సైనికుల్లో అందరూ స్వామి భక్తులు కారు. వారిలో ఒకడు మీరు దుర్గం మీద దాడికి వస్తున్న సమయకాలాలు నాకు చెప్పాడు. అతడితో ప్రమాణం చేశాను. అందువల్ల నా తుది గడియల వరకు అతడి పేరు మాత్రం మీకు చెప్పను అన్నాడు. ఈ మాటలు వినగానే శివాజీ రోషావేశంతో ఘూర్నిల్లిపోయాడు. అతడి నేత్రాల నుంచి అగ్ని విస్ఫులింగాలు రాలినాయి. శివాజీ క్రోధ ఉద్వేగాలను గమనించిన జయసింహుడు అక్కడ చేరిన సైనికులను ఉద్దేశించి, ఈ దురాక్రమణ విషయం మీకెప్పుడు తెలిసింది అని ప్రశ్నించాడు. రాత్రి ఒక జాము గడిచిన తర్వాత అన్నారు సైనికులు. అప్పటి వరకు అందరూ కలిసే ఉన్నారా? మీలో ఏ ఒక్కడు శిబిరాలు వదిలిపోలేదా? జయసింహుడి ప్రశ్నకు సైనికులు వెంటనే జవాబు ఇవ్వలేకపోయారు. వాళ్ళు చిన్న చిన్న గుంపులుగా చేరి గుసగుసలాడసాగారు. అప్పుడు చంద్రారావు అనే జుమ్లాదార్ ఒకడు ముందుకు వచ్చి, మహారాజా, రాత్రి జాము ప్రొద్దుపోయిన తర్వాత అందరము దుర్గం కేసి బయలుదేరినప్పుడు ఒక సైనికుడు కనిపించలేదు. అతడు మేమంతా దుర్గ ప్రాకారాలు చేరిన తర్వాత మాలో వచ్చి కలిశాడు అని చెప్పాడు. శివాజీ పళ్ళు కొరుకుతూ కత్తి దూసి, ఎవడా సైనికుడు అని ప్రశ్నించాడు. రఘునాథజీ అన్నాడు చంద్రారావు.
రఘునాథుడి పేరు వింటూనే అక్కడ చేరిన వారందరూ నిశ్చేష్టులయ్యారు. శివాజీ ఒక్క దూకున చంద్రారావును సమీపించి, ఓ కపటి, నీ అబద్ధాలు నేను నమ్ముతాననుకున్నావా అంటూ కత్తి ఎత్తి చంద్రారావు తల నరకబోయేంతలో రఘునాథుడు ఒక్క పరుగున వచ్చి, మహారాజా, చంద్రారావును వధించకండి, అతడు అబద్ధం చెప్పలేదు, దుర్గ ప్రాకారాలు చేరటానికి నాకు కొంత ఆలస్యమైంది అన్నాడు. శివాజీ ఓ క్షణకాలం నిశ్చేష్టుడై తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా రఘునాథుడికేసి దీర్ఘంగా కొంచెం సేపు చూసి, కిల్లాదార్ రహమత్ ఖాన్కు దుర్గం మీదకి దాడి వస్తున్నదని చెప్పిన వాడివి నీవేనా అని తీవ్రంగా ప్రశ్నించాడు. మహారాజా, ఆ విషయంలో నేను నిర్దోషిని అన్నాడు రఘునాథుడు తల వంచుకొని. నిర్దోషివా? అయితే నా ఆజ్ఞ ఉల్లంఘనం చేసి రాత్రి జాము ప్రొద్దుపోయినా శిబిరాలకు ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు శివాజీ. రఘునాథుడు పెదాలు కదిల్చాడు కానీ జవాబు ఏమీ ఇవ్వకుండా తల వంచుకొని ఊరుకున్నాడు. శివాజీ క్రోధకంపిత స్వరంతో, విద్రోహికి శిక్ష మరణదండన అంటూ కత్తి ఎత్తబోయేంతలో జయసింహుడు చప్పున ఆసనం మీద నుండి లేచి శివాజీ చేయి పట్టుకున్నాడు. మహారాజా, నా మాట వినండి. ఈ యువ యోధుడు విద్రోహి కాదు. ఎలా కాదు అన్న విషయం ఈ క్షణంలో తర్కించి లాభం లేదు. మీరు నా మిత్రులు, మిమ్ములను ఈ రసపుత్ర యోధుడి ప్రాణభిక్ష వేడుతున్నాను అన్నాడు జయసింహుడు. ఆ మాటలతో శివాజీ కొంత శాంతించి, మహారాజా, మీ కోర్కె నాకు ఆజ్ఞ వంటిది, అయినా ఈ ద్రోహి నా అనుచరుల్లో ఉండదగినవాడు కాడు అంటూ రఘునాథుడి దిక్కు నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ, ఛీ ద్రోహి, తక్షణం ఇక్కడి నుంచి పో అని ఆజ్ఞాపించాడు. రఘునాథుడు శిరము వంచి అతడికి నమస్కరించి దుర్గం నుంచి వెళ్ళిపోయాడు. శివాజీ సైన్యంలో జుమ్లాదార్ పదవిలో ఉన్న చంద్రారావు వయసులో రఘునాథుడి కన్నా ఐదారేండ్లు పెద్ద. బాల్యంలోనే తల్లి తండ్రిని కోల్పోయిన అతన్ని యశ్వంత సింహుడి ప్రధాన సేనాపతులలో ఒకడైన గజపతి సింహుడు పెంచాడు. అతడు వయసువాడైన తర్వాత గజపతి సింహుడితో పాటు అనేక యుద్ధాల్లో పాల్గొన్నాడు. గజపతి సింహుడు చంద్రారావును తన పుత్ర పుత్రికలైన రఘునాథుడు, లక్ష్మీబాయి వలనే ప్రేమిస్తూ అతడికి తన సేనలో చిన్న పదవి కూడా ఇచ్చాడు. ఒక యుద్ధంలో చంద్రారావు గజపతి సింహుణ్ణి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడాడు. అందరూ శిబిరాలకు రాగానే గజపతి సింహుడు చంద్రారావును ఎంతగానో ప్రశంసించి, నీ సాహసం వలన నాకు ఈరోజు ప్రాణరక్షణ జరిగింది, నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. చంద్రారావు నోరు మెదపకుండా నేలకేసి చూస్తూ ఊరుకున్నాడు. గజపతి సింహుడు అతన్ని మళ్ళీ కావలసింది కోరుకోమని చెప్పాడు. అప్పుడు చంద్రారావు తల వంచుకొనే, రసపుత్ర వీరులు ఆడిన మాట తప్పరన్నది జగత్ప్రసిద్ధము, మీ పుత్రిక అయిన లక్ష్మీబాయిని నాకిచ్చి వివాహం చేయండి అని కోరాడు. ఈ కోర్కె వింటూనే గజపతి సింహుడు ఆపాదమస్తకం కంపించిపోయి పెల్లుబికే కోపాన్ని అణుచుకుంటూ, రసపుత్రులు ఆడిన మాట తప్పని సంగతి నిజమే. నీవు మహారాష్ట్రుడవు. కొండ గుహల్లో మహా అరణ్యాల్లో నివసించే నీ జాతివాడికి రసపుత్ర కన్య అయిన నా కుమార్తెనిచ్చి ఎలా వివాహం చేయగలను? ముందుగా దుర్గ నిర్మాణం చేసి కొంత రాజ్యం సంపాదించుకొని యోధుడవనిపించుకో. ఆ తర్వాత నా కుమార్తెను పరిణయమాడదలిచిన సంగతి తెలియబరచు అన్నాడు.
చంద్రారావు మౌనంగా ఊరుకున్నాడు. కానీ అతడి హృదయంలో క్రోధం ప్రజ్వలించింది. ఈ సంఘటన జరిగిన ఒక సంవత్సరానికి aurangajebతో యశ్వంత సింహుడికి ఉజ్జయిని వద్ద ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గజపతి సింహుడు మరణించాడు. గజపతి సింహుడి పుత్ర పుత్రికలు ఒక ముసలి నౌకరు వెంట ఉజ్జయిని నుంచి మేవార్ రాజ్యంలో ఉన్న తమ సూర్యమహల్ దుర్గానికి ప్రయాణమయ్యారు. దారిలోని ఒకానొక మహా అడవిలో వాళ్లను బిల్లులు కొందరు ముట్టడించి ముసలి నౌకరిని చంపి బాలబాలికలను మహారాష్ట్ర దేశానికి తీసుకుపోయారు. బాలుడైన రఘునాథుడు ఒక రాత్రివేళ బిల్లుల నాయకుడి గృహం నుంచి పారిపోయాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే బిల్ల నాయకుడు గజపతి సింహుడి కుమార్తె లక్ష్మీబాయిని బలాత్కారంగా వివాహం చేసుకున్నాడు. అప్పటికి ఆమె వయసు పదేండ్లు. ఆ బిల్ల నాయకుడు మరెవరో కాదు, చంద్రారావు. చంద్రారావు కొన్నాళ్ల తర్వాత శివాజీ వద్ద సైనిక వృత్తిలో చేరి యుద్ధాల్లో ధైర్య సాహసాలు ప్రదర్శించి త్వరలోనే జుమ్లాదార్ పదవికి ఎగబ్రాకాడు. రఘునాథుడు ఐదారేళ్ల పాటు అడవులు కొండలు పట్టుకు తిరిగి చివరకు శివాజీ సైనికుల్లో ఒకటిగా ఉద్యోగం సంపాదించాడు. ఈ లోపల చంద్రారావు శివాజీ నుండి ఒక జాగీర్ సంపాదించి ఆ చుట్టుపక్కల మరికొంత ప్రదేశాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. రఘునాథుడు మహారాష్ట్ర దేశం చేరి శివాజీ వద్ద సైనికుడిగా చేరిన రోజుననే చంద్రారావు అతడెవరైనది గుర్తించాడు. రఘునాథుడికి మాత్రం అతడు తన తండ్రి వద్ద పనిచేసిన భృత్యుడు అన్న సంగతి తప్ప తనను తన సోదరుణ్ణి అపహరించిన బిల్ల నాయకుడని గాని తన సోదరుని వివాహమాడిన వాడని గాని తెలియదు. గజపతి సింహుడు అతని కుమార్తెను తనకివ్వటానికి నిరాకరించటం ద్వారా తననెంతగానో అవమానించాడని పగబట్టి ఉన్న చంద్రారావు ఆ కుటుంబంపై తన కసి తీర్చుకున్నాడు. గజపతి సింహుడి కుమార్తె లక్ష్మీబాయిని బలవంతంగా వివాహమాడాడు. అతడి ఆస్తిలో కొంత తనదిగా చేసుకున్నాడు. అతడి కుమారుణ్ణి పది మందిలో అవమానం పాలు చేసి ద్రోహిగా దేశ బహిష్కృతి విధింపజేశాడు. గజపతి సింహుడిపై ఈనాటితో నా పగ తీరింది, నా ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాను అని తృప్తిగా మందహాసం చేశాడు జుమ్లాదార్ చంద్రారావు. తర్వాత ఒకనాడు భార్యతో మాటల సందర్భాన, దేవి, ఎంతో కాలంగా ఉన్న రుణ బాధ నుండి వారం రోజుల క్రితమే విముక్తుణ్ణి అయ్యాను అని చెప్పాడు. లక్ష్మీబాయి ఆ మాటలకు ఎంతో కలవరం చెందింది. ఆమెకు సంగతి సందర్భాలు ఏవీ అవగాహన కాలేదు. కానీ ఆ తర్వాత నాలుగు రోజులకు ఆమె దాపులనున్న కొండమీది దేవి ఆలయానికి పూజకై వెళ్ళినప్పుడు రఘునాథుడు ఆమెకు ఒక చెట్టు కింద నిద్రపోతూ కనిపించాడు. సోదరుణ్ణి ఆ స్థితిలో చూసి లక్ష్మీబాయి దుఃఖ వివశురాలైంది. రఘునాథుడికి నిద్రాభంగమై కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న చెల్లెల్ని చూస్తూనే తాను దుఃఖించాడు. కొద్దిసేపటికి ఇద్దరు తేరుకొని తమ తమ స్థితిగతులు ఒకరికొకరు తెలుపుకున్నారు. లక్ష్మీబాయి తన భర్త ఎవరైనది రఘునాథుడికి చెప్పలేదు. కానీ ఆమెకు తన సోదరుణ్ణి శివాజీ చేత చంపింప చూసినవాడు తన భర్త అయిన చంద్రారావు అనే అర్థమైంది. అంతేగాక తన సోదరుడు ప్రతీకారం చేయటానికి ప్రతిజ్ఞ పూనాడని కూడా ఆమె తెలుసుకున్నది.
అన్నా, నన్ను వివరాలు అడగవద్దు. ఆ జుమ్లాదారుకు మాత్రం ఎలాంటి హాని కలిగించనని నాకు వాగ్దానం చేయి. ఇక నీకు జరిగిన అవమానం పోగొట్టుకోవడం పెద్ద కష్టం కాదు. శివాజీ ప్రభువు aurangajeb ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఢిల్లీ వెళ్తున్నట్టు విన్నాను. అక్కడ మొఘల్ దర్బారులో ఆయనకు అనేక కష్టాలు ఎదురుకావచ్చు. నీ బోటివాడు పక్కన ఉండి ఆయన బాగోగులు గమనిస్తూ ఉండటం మంచిది కదా. నీ సేవా సాహసాలను గమనించి ఆ ప్రభువు ఏనాటికైనా నీవు నిర్దోషివని గ్రహించకపోడు అని లక్ష్మీబాయి రఘునాథుడికి సలహా ఇచ్చింది. రఘునాథుడు సోదరిని ప్రేమపూర్వకంగా కౌగిలించుకొని ఆమెను దీవించి ఢిల్లీ మార్గం పట్టి ప్రయాణించాడు.